రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి నాయన, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు నా తండ్రి, స్తోత్రార్హుడవు, సింహాసనాసీనుడు అయిన దేవ, స్తుతుల మీద ఆసీనుడుగా ఉన్న నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. రాత్రికాల సమయంలో నీ పాదాల దగ్గరకు వచ్చి మొరపెట్టుటకు మాకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలు. ఉదయం నుంచి నా తండ్రి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, మాతో పాటు కలిసి ఏకీభిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల యొక్క అవసరతలు, అక్కర్లు తీర్చండి నాయన. వారికి ఉన్న నిందలను ప్రభా నా తండ్రి నాయన, నా తండ్రి నాయన, ఘనముగా నా తండ్రి వారు ఘనపరచులాగన నిందల నుంచి నాయన ఎవరైతే నా తండ్రి వారిని దూషించి ఉన్నారో వారి నోటిని మళ్ళా ఘనపరచగల నా తండ్రి వాక్కులను ఇవ్వగలిగిన దేవానికి వందనాలు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నిన్ను నిందించిన ఆ నోటితోనే ప్రభా ఘనపరిచేలాగా నా తండ్రి నీ సన్నిధిలో మేము ఎలా ప్రార్థన చేసుకోవాలో నా తండ్రి మీరు మాతో మాట్లాడుచున్న విధాన్ని బట్టి నీకు వందనాలు, నీకు స్తుతులు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. నిందలను భరించిన వారికి నా తండ్రి నాయన అధికమైన నా తండ్రి హెచ్చించు నువ్వు ఇస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా నా తండ్రి నాయన. బైబిల్ లేఖన గ్రంథంలో నా తండ్రి నాయన, నా తండ్రి నాయన, నా తండ్రి దావీదు గారి ద్వారా మీరు మాతో మాట్లాడుచున్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. శ్రమలలో నా తండ్రి నాయన నిన్ను పోలి నడుచుకునే వారిగా ఉంటక సహాయం దయచేయండి ప్రభా నాయన. ఈ లోకంలో నా తండ్రి నాయన ఎన్నో శ్రమలు మేము సహించినప్పుడు ప్రభా మా పరిస్థితులను మెరుగుపరచగలిగిన దేవుడు, మా స్థితిగతులను మార్చగలిగిన దేవుడు నా తండ్రి, సహాయకుడు, సంరక్షకుడు ప్రభా నా తండ్రి. నీ తోడుగా మీరు మాకున్నారని ప్రభా మేము నమ్ముచున్నాము తండ్రి. కానీ నాయన శ్రమ వచ్చినప్పుడు, కష్టము వచ్చినప్పుడు ప్రభా అన్యజనులు ప్రభా నువ్వు దేవుడిని నమ్ముకోవడం వల్ల నీకు ఎన్ని శోధనలు వస్తున్నాయని ప్రభా దూషిస్తున్నారని ప్రభా నాయన రాయబడి ఉంది ప్రభా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా నా తండ్రి నాయన, సహాయకుడవు సంరక్షకుడు అయిన దేవా, ఈ లోకంలో నాయన చిన్న శోధన రాగానే నా తండ్రి, ఏదో ఒక ఇబ్బంది రాగానే ప్రభా కుటుంబ సభ్యులేమి నా తండ్రి, బంధువులేమి నా తండ్రి నాయన, అన్యజనులేమి ప్రభా ప్రతి ఒక్కరూ దూషించే వారిగా ఉంటున్నారు నా తండ్రి. ఆ దూషణకు నాయన మేము కూడా నా తండ్రి నిన్ను నాయన దానితో పాటు మేము కలిసి నాయన దూషించకుండానట్లు నా తండ్రి అయిన దేవుడు నాతో నాయన గొప్ప నా తండ్రి నిజమైన దేవుడు, మాట్లాడగలిగిన దేవుడు నా పట్ల గొప్ప కార్యాలు చేస్తారని ప్రభా విశ్వసించుకొని ప్రభా ఆ యొక్క నిందను అవమానాన్ని భరించుకొని ప్రభా నా తండ్రి నీకు సాక్షులుగా నిలబడే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడు అయిన నీకు వందనాలు స్తోత్రములు నాయన. నాయన దావీదు గారినైతే ప్రభా నన్ను చూచి వారందరూ పెదవులు విరిచి ప్రభా తల ఆడించుతూ నన్ను అపహాసించుచున్నారని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి యెహోవా మీద మేము భారము మోపి ఉన్నాను, ఆయన వానిని విమోచించునని మాట్లాడుచున్నావు. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, మమ్మల్ని నాయన విడిపించగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయనా ప్రభా. నా తండ్రి అన్యజనులేమి ప్రభా, నా తండ్రి నాయన బంధువులేమి ప్రభా, భర్త ఏమి భార్య ఏమి ప్రభా నిన్ను ఎరిగి ఉన్నారని ప్రభా, శ్రమలు వచ్చినాయని శోధనలు వచ్చినాయని అన్నప్పుడు ప్రభా నా తండ్రి నాయనా నా తండ్రి అన్యజనుల చేత నా తండ్రి దూషించబడినప్పటికీ అపహాసించబడినప్పటికీ నా తండ్రి నాయనా నువ్వు నా తండ్రి ఉన్నతమైన స్థితిలోకి తీసుకువెళ్తావు కదా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో దావీదు మహారాజుని బట్టి నీకు స్తోత్రములు నాయన. నాయనా దావీదు గారు నా తండ్రి చిన్నప్పటి నుంచి ప్రభా తండ్రితో దూషించబడ్డాడు నా తండ్రి, అన్నదమ్ములతో నా తండ్రి అపహాసించబడ్డాడు నా తండ్రి నాయన. అందరూ దూషించినప్పటికీ నా తండ్రి నాయన నాన్న తండ్రి నాయన నువ్వెందుకు పనికిరావు, అన్న మధ్య నువ్వు ఉండటానికి వీల్లేదని ప్రభా నా తండ్రి గొర్రెలను పెంచడానికి నా తండ్రి నాయన అరణ్యమునకు వెళ్ళి ఉన్నారు కదా ప్రభా. నా తండ్రి ఆయన తనను ప్రభా అరణ్యంలో ప్రభా నీతో సహవాసం చేస్తూ నా తండ్రి నీ యందు ప్రభా సమీపంగా దగ్గరగా ఉండి నా తండ్రి నాయన ఉన్నాడు కదా ప్రభా. నాయన యెషయా గారి దగ్గరకు నా తండ్రి నాయన సమూయేలు ప్రవక్తను పంపించినప్పుడు అభిషేకించడానికి మన ప్రభా నా తండ్రి అక్కడున్న కుమారులందరూ నువ్వు కాదు నువ్వు కాదని చెప్పి ప్రభా నీకు ఇంకెవరైనా కుమారులు ఉన్నారేమో పిలిపించమన్నప్పుడు నా తండ్రి నాయన దావీదు ఉన్నాడు, అతని పొట్టి నాయన అందహీనుడు, అతనికి ఏముంది అని చెప్పి ప్రభా వారిలో వారు అనుకున్నారు. కానీ ప్రభా దావీదు రూపమును నువ్వు చూడలేదు నాయన. నా తండ్రి లోపలున్న అంతర్హృదయమును చూడగలిగిన దేవుడు, పై యొక్క నా తండ్రి బహు సౌందర్యము కలిగిన వారి కనను కన ప్రభా నా తండ్రి నాయన మా ఉన్న వస్త్రముల నిమిత్తము ప్రభు మా అందచందాల నిమిత్తం కాదు కానీ నా తండ్రి మా యొక్క అంతరంగములను ఎరిగిన దేవుడు ప్రభా, మా హృదయాలు తెలుసుకున్న దేవుడు ఆనాడు ప్రభా నాయన పై స్వరూపము చూడక దావీదు నా తండ్రి అంతరంగమును ఎరిగిన దేవుడు ప్రభా నా తండ్రి సమూయేలు ప్రవక్త గారి ద్వారా అభిషేకింపజేశావయ్యా. నా తండ్రి ఎవరి చేత దూషించబడిన చోట నా తండ్రి ఎవరైతే నిందించారో ప్రభా, ఎవరైతే అపహేళన చేసి నా తండ్రి నాయన హేళనగా నా తండ్రి మాట్లాడి ఉన్నారు వారి మధ్యనే ప్రభా దావీదును గారిని ప్రభా అభిషేకింపజేసిన దేవుడవు నా తండ్రి నీకే స్తోత్రములు చెల్లిస్తున్నా. అభిషేకించిన తర్వాత కూడా ఎన్నో శ్రమలు అనుభవించారయ్యా, ఎన్నో నిందలు అనుభవించారయ్యా, కానీ నిన్ను మాత్రం విడవలేదయ్యా. నీ పాదాల దగ్గర కన్నీరు విడిచి ప్రార్థనలు చేశాడు నా తండ్రి. 13 సంవత్సరాల తర్వాత నువ్వు రాజుగా నియమించావయ్యా నా తండ్రి.
ఎవరైతే నిందించబడిన చోటను వారిని హెచ్చించినట్లుగా నా తండ్రి వారందరికీ నా తండ్రి నాయన వారి హృదయ కళ్ళ ముందే నా తండ్రి రాజుగా నియమించిన దేవుడు, మా స్థితిగతులను మార్చగలిగిన దేవుడు, ఉన్నతమైన స్థితిలోకి నాయన మమ్మల్ని నడిపించగలిగిన దేవుడు అని ప్రభా నా తండ్రి మేము చూడగల కృపను అనుగ్రహించండి నాయన. ఏదైనా ఒక కష్టం రాగానే ప్రభా నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి నోరు తెరిచి నా తండ్రి ప్రభా నా వైపు చూడమని ప్రభా నాయన కన్నీరు విడిచి ప్రార్థన చేయగల కృపను అనుగ్రహించండి. కానీ ప్రభా నా తండ్రి అన్ని జనులు దూషిస్తున్నారని నాయన వారితో కలిసి మేము కూడా రెండు మాటలు అనుకుంటున్నట్లు మా హృదయాలు నా తండ్రి ఏమై ఉన్నాయో నువ్వు ఎరిగిన దేవుడు నా తండ్రి, నిజమైన రక్షకుడు నా తండ్రి నాయన వాగ్దానం ఇచ్చి తప్పని వాడు నా తండ్రి అని ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా నువ్విచ్చిన వాగ్దానాల కొరకు నా తండ్రి నువ్విచ్చిన మాట కొరకు మేము కట్టుబడి నా తండ్రి నీ సన్నిధిలో అడిగినప్పుడు నా తండ్రి మేము నా తండ్రి ఎవరి యొక్క దగ్గర మేము నాయన హీనతలో ఉన్నాము వారి ముందే మేము హెచ్చిస్తానన్నావు ప్రభా. వారి నోట చేతనే నిన్ను ఘనపరుస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా నా తండ్రి ఏ బిడ్డలు నా తండ్రి కుటుంబాల్లో ప్రభా సమాధానము లేక నా తండ్రి నాయన భార్యతో దూషించబడుతూ, భర్తతో దూషించబడుతూ, కుటుంబాల్లో బంధువుల రక్త సంబంధికులతో దూషించబడుతూ నువ్వు ఈ దేవుని ఎందుకు నమ్మేవని అపహాసన చేస్తూ ఎగతాళి చేస్తున్నారేమో నా తండ్రి. సువార్త పరిచర్య చేస్తూ నా తండ్రి నూతనంగా రక్షించబడిన వారు, రక్షణలో బాప్తీసం తీసుకున్న వారు ప్రభా అనేక మంది ఉన్నారయ్యా. అలాంటి వారిని ఎంతోమంది దూషిస్తున్నారు. నువ్వు బాప్తీసం తీసుకోవడం వల్ల ఈ శోధన వచ్చింది, నువ్వు బాప్తీసం మందిరానికి వెళ్ళటం వల్ల ఈ కష్టం వచ్చిందని, ఈ శ్రమ వచ్చిందని నాయన కుటుంబ సభ్యులు నా తండ్రి నాయన ఎంతోమంది ఇబ్బంది పెడుచున్నారు ప్రభా. వారి పట్ల నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నువ్వు నిజరక్షకుడు అని వారి నోట పలికించగల దేవుడు ప్రభా. ఒక శ్రమ వచ్చిందంటే దానిని నాయన మేలుగా మార్చగలిగిన దేవుడు, దానికన్నా రెట్టింపు ఆశీర్వాదాన్ని ఇవ్వగలిగిన తండ్రివని నీ సన్నిధులు మేము ఎదురు చూడగల కృపను అనుగ్రహించండి. మాకు ఒక నిరీక్షణ ఇచ్చావయ్యా నా తండ్రి. అన్ని జనులకు ఆ నిరీక్షణ లేదయ్యా. ఈ లోకంలో కొద్ది కాలమే నాయన మేము జీవించేది, కానీ నీ ఉన్నతమైన రాజ్యానికి వారసులుగా మమ్మల్ని చేసిన దేవుడు ప్రభా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. దావీదు నా తండ్రి నాయన 13 సంవత్సరాలు వేచించాడయ్యా. 13 సంవత్సరాలు నీ సన్నిధిలో కనిపెట్టాడయ్యా. తన నిందలను అవమానాలు అన్నిటిని కొట్టివేసి రాజుగా నియమించుకున్నావయ్యా. దినమునకు 3 సార్లు ప్రార్థన చేసేవాడు, 7 సార్లు స్తుతించేవాడు, 10 సార్లు దేవుడిని పిలిచేవాడు. నువ్వు అంత సమీపంగా ఉన్నప్పటికీ దేవుడు నీకేం చేశాడని ప్రభా అన్యజనులు ప్రభా నా తండ్రి ఎంతగానో నా తండ్రి నాయన పురుగు వంటి వాడవని ప్రభా నా తండ్రి అపహేళన చేసినప్పుడు ప్రభా నా తండ్రి ఆ భారమంతా నీ మీద మోపాడయ్యా. పెదవులు విరిచారయ్యా, తల ఆడించుచు మరి అపహాసం చేశారు నా తండ్రి. అలాంటి వారి నా తండ్రి ఎంతమంది ఈ లోకంలో నా తండ్రి ఎంతోమంది బిడ్డలను ప్రభా శ్రమ వచ్చినప్పుడు ప్రభా వారి సహనము నా తండ్రి నాయన చేయవాడెవడు లేడని నాకు దూరముగా నుండు మనమన్నావు ప్రభా. శ్రమ వచ్చినప్పుడు ప్రభా సహాయము చేయువాడెవడని ప్రభా లేడని నా తండ్రి మేము నా నీకు దూరంగా ఉండకుండానట్లు మా హృదయములను మార్చండి నాయన.
నీకే స్తోత్రములు. మాకు సహాయం చేయువాడు నీవొక్కడవే నాయన. నరులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలన్నావు ప్రభా. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలన్నావు ప్రభా. నిన్ను ఆశ్రయించే కృపను దయచేయండి. నీ సహాయము కోసం వెతికే కృపను దయచేయండి. నీ సన్నిధిలో కనిపెట్టగల కృపను మాకు దయచేయండి ప్రభా. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అప్పులు, ఆర్థిక సమస్యలతో, నిందలతో, అవమానాలతో నా తండ్రి ఎప్పుడు మాకు ఈ ద్రవ్యం ఇస్తామని నాయన ఎంతోమంది నా తండ్రి వారికి ఉన్న పరిస్థితిని బట్టి నా తండ్రి నాయన అవమానం పరుస్తున్నారేమో, కానీ నాయన ఆ అవమానాలను మార్చగలిగిన దేవుడు ప్రభు, వారి రుణములను తీర్చగలిగిన దేవుడు, వారి కష్టార్జితములను ఆశీర్వదించగలిగిన దేవుడు నాయన, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. నిన్నే కూడా ప్రభా ఈ లోకంలో ప్రభా నువ్వు మా కొరకు వచ్చి నా తండ్రి ఈ లోకంలో ఎన్నో శ్రమలు అనుభవించావు నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోవాలి నాడు ప్రభా నాయన ముండ్ల కిరీటము పెట్టి నాయన కఠినము కలిగిన వారి వలె ఉండు ప్రభా. వారు నా తండ్రి నిన్ను శిక్షించి ఉన్నారు నా తండ్రి నాయనా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. శిక్షకు పాత్రుడును కాను నాయనా, ఈ లోకంలో నెరవేర్చుట కార్యముల గురించి నేను వచ్చి ఉన్నానని మాట్లాడుచున్నావయ్యా నాయనా. 3 రోజుల దేవాలయం పడగొట్టి లేవనెత్తగలిగిన వాడవని ప్రభా, నిన్ను నువ్వు కాపాడుకోలేవా అని హేళన చేశారయ్యా శాస్త్రులు పరిసయ్యులైతే ప్రభా నా తండ్రి ఎంతో అవమానించి ఉన్నారయ్యా. ముళ్ళ కిరీటంతో నా తండ్రి గుచ్చి అపహాసించి ఉన్నారయ్యా. నా తండ్రి నిన్ను నువ్వు కాపాడుకొని వాడు ఈ ప్రజలను ఏం రక్షిస్తావని నా తండ్రి ఎంతో అపహాసించారు. కానీ నా తండ్రి నిజమైన రక్షకుడు నీవు నాయన. నాయన ఈ లోకంలో నాయన మా తండ్రి మమ్ములను తిరిగి లేపడానికి మృత్యుంజయుడైన తిరిగి లేచిన దేవుడు ప్రభా, సృష్టికర్తవు నా తండ్రి, నీకే స్తోత్రములు నాయన. పునరుద్ధానుడు ఉన్న దేవానికి వందనాలయ్యా. నా తండ్రి మా పాపాలను, మా శాపాలను, మా యొక్క నాయన ప్రభా నా తండ్రి నాయన ఈ లోకంలో జన్మతః కర్మతః వచ్చి పాపములు నిమించి నా తండ్రి విడుదలను కలిగించటానికి నా తండ్రి నాయన మా కొరకును వచ్చిన దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, నిన్నే ఎంతోమంది అవమానించారు, ఎన్నో నిందల పాలైన దేవుడు కానీ ప్రభా శ్రమలను సహించినప్పుడు ప్రభా నా తండ్రి పునరుద్ధానుగా తిరిగి లేచి నా తండ్రి అనేక మందికి నా తండ్రి నాయన మాదిరిగా చూపించి ఉన్నావయ్యా. మా కొరకు నా తండ్రి నీ స్వరూపమును మార్చుకున్నావయ్యా. మా కొరకు గాయాలను నా తండ్రి భరించావయ్యా, రక్తము చిందించావయ్యా నా తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నిందలను అవమానాలు సహితం సహించిన దేవుడు నా తండ్రి, మేము ఏ పాటి వారము నాయన జ్ఞాపకం చేసుకోండి. పేతురు గారు మాట్లాడుచున్నారు, క్రైస్తవులుగా ఉన్నామని మీరు సిగ్గుపడవద్దని మాట్లాడుచున్నారు కదా ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. మేము సిగ్గుపడకుండానట్లు నా తండ్రి నిజ రక్షకుడు అని నా తండ్రి గలమెత్తి మేము అనేక మందికి చెప్పే కృపను అనుగ్రహించండి నాయన. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడు అయిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన క్రీస్తు శరీరం బట్టి దావీదు సంతానముగాను ప్రభా మృతుల్లో నుండి పునరుద్ధానమైనందుకు ప్రభా పరిశుద్ధమైన నా తండ్రి ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావంతో నిరూపించబడినని రాయబడి ఉన్నది కదా నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రి నాయన దావీదు వంశావళి నుంచే నా తండ్రి మరలా నా తండ్రి నీ యొక్క నా తండ్రి పుట్టుకను నా తండ్రి దావీదు గారు ఎన్ని నిందలు అవమానించి ఉండబట్టో నా తండ్రి దావీదు సంతానంగా మృతుల్లో నుండి పునరుద్ధానుడైన తండ్రి నీవు నా తండ్రి పరిశుద్ధుడవు ప్రభా. ఆత్మను బట్టి నేను దేవుని కుమారుడను ప్రభావంగా నిరూపించిన దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ నామము నిమిత్తము సర్వజనులు ప్రభా విశ్వాసంతో విధేయత కలిగి ద్వారా నా తండ్రి నీ కృపను పొందుకునే వారిగా మేము ఉంటకు సహాయము దయచేయమని కోరుచున్నాము నాయన. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ లోకంలో నాయన దుర్నీతి నాయన పాపంతో కూడిన వాటి నుంచి మాకు విడుదల కలిగించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడు అయిన దేవా, మా ప్రార్థన అంగీకరించండి అయ్యా. నీ పాదాల దగ్గర కనిపెట్టుకునే కృపను మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నేను అన్యజనుల్లో నుండి మిమ్మల్ని తోడుకొని ఈ దేశములో నుండి సమకూర్చి మీ స్వదేశములోనికి మిమ్మల్ని రప్పించదని మాట్లాడుచున్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకొని అపవిత్రమైన దానిని ప్రభా నా తండ్రి శుద్ధి చేయగలిగిన దేవుడు ప్రభా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు. నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగజేసేదనని మాట్లాడుచున్నావయ్యా. రాతి గుండెను మీలో నుండి తీసివేసి మాంసం గుండెను ఇచ్చేదనని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. సహాయకుడు అయిన దేవానికి వందనాలు స్తోత్రములయ్యా. మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్ములను రక్షింతునని మాట్లాడుచున్నావయ్యా. మాలో అపవిత్రతను పోగొట్టగలిగిన దేవుడు, మమ్మల్ని రక్షించగలిగిన దేవుడు ప్రభా. కరువు రానీయక ప్రభా ధాన్యమునకు నా తండ్రి ఆజ్ఞాపించి అభివృద్ధి పరచగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. అన్యజనులలో కరువును గూర్చిన నింద మీరు నొందకుండునట్లు నాయన చెట్లు ఫలములను భూఫలములను నేను విస్తరింపచేసేదనని మాట్లాడుచున్న దేవుడు నాయన. అవునయ్యా, అన్యజనులు ప్రభా కరువును గుర్చిన నింద మీరు ఇంక నొందుకొనను ప్రభా. అన్యజనులైతే కరువు గురించి నాయన నా తండ్రి చింతపడతారేమో, కానీ మీరు చింతపడొద్దని మాట్లాడుచున్నామయ్యా. మీ యొక్క చెట్లను భూఫలములను నేను విస్తరింపచేసేదని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవానికి వందనాలయ్యా. నా తండ్రి పాడైన భూమిని ఏదెను వనము వలె చేయగల దేవుడు నా తండ్రి నాయన. నిర్జనముగా ఉన్న ఈ పట్టణమును నివాసముగా నిండి ప్రాకారములు గల పట్టణముగా చేసేదనని మాట్లాడుచున్న దేవా. అప్పుడు యెహోవానైనా నేను పాడైపోయిన స్థలములను కట్టువాడనని ప్రభా, పాడైపోయిన స్థలములో చెట్లను నాటుదుననియు ప్రభా, ఆ చుట్టూ శేషించిన అన్యజనులు తెలుసుకొందురు అని మాట్లాడుచున్న దేవుడు ప్రభా.
అవునయ్యా, పాడైపోయిన వాటి స్థలములను కట్టువాడు నీవై ఉన్నావు నాయన. పాడైపోయిన స్థలంలో నా తండ్రి చెట్లను నాటువాడవు నీవు నా తండ్రి. గొప్ప దేవుడు ప్రభా, అన్యజనులందరూ తెలుసుకునే రోజు ఒక రోజు రాబోతుందని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి ఇశ్రాయేలులారా ఈ మాట వినుడి నాయన, ప్రకటన చేయుచున్నాడు ప్రభా. నా తండ్రి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అన్యజనులు మీ చేత దూషణ నొందినను నా పరిశుద్ధ నామము నిమిత్తము నేను చేయబోవు దానిని చేయుదునని మాట్లాడుచున్నావయ్యా. అన్యజనుల మీదను మీరు దూషించినను నా ఘనమైన నామమును నేను పరిశుద్ధపరచుదనని మాట్లాడుచున్నావు నాయన. నీ నామాన్ని నువ్వే ఘనపరుచుకుంటానని పరిశుద్ధపరచుకుంటానని ప్రభా నా తండ్రి నాయన ప్రభు యెహోవా నా తండ్రి సెలవిచ్చున్నాడని మాట్లాడుచున్నావు. ఇది యెహోవా వాక్ అనుచున్నావు ప్రభా. నీ పరిశుద్ధ నామాన్ని అన్యజనుల మధ్య నాయన ఘనపరుచుకునేటట్లు సహాయం దయచేస్తానన్నావు. మా జీవితాల్లో నాయన ఎన్నో శ్రమలు వస్తాయి ప్రభా, ఎన్నో శోధలను నిందలు అవమానాలు ఎదుర్కొన్నప్పటికీ నా తండ్రి నీ సన్నిధిలో నాయన నీ సన్నిధిలో మొరపెట్టడం మాకు నేర్పించండి. మీరు దేవుని ఎరిగి ఉన్నారు కాబట్టి మీ బిడ్డలకు వివాహం కావట్లేదని ప్రభా, సంబంధాలు రావట్లేదని ఎంతోమంది నిందిస్తున్నారు నా తండ్రి. నీ దేవుణ్ణి నమ్మబట్టే నీ బిడ్డకు ఉద్యోగం రావట్లేదని ప్రభా, నీ దేవుణ్ణి నమ్మబట్టే నీ బిడ్డకు గర్భఫలం రావట్లేదని ప్రభా, నువ్వు రక్షణలోకి రాబట్టే కుటుంబంలో ఇన్ని శోధనలు వస్తున్నాయని కుటుంబ సభ్యులు నా తండ్రి నాయన అప్పులు వారు తీసుకున్న ఆర్థిక సమస్యల నుంచి నువ్వు మాకు ఎప్పుడు తిరిగి ఇస్తావని ప్రభా నిందలను అవమానపరుస్తున్నారేమో కానీ వారి నోటనే ఘనపరచు దేవుడు ప్రభా. నీ ఘనమైన నామం బట్టి నీ నాయన వారిని నా తండ్రి ఘనపరుస్తానని మాట్లాడుచున్న దేవుడు నా తండ్రి. నువ్వే ఎన్నో శ్రమలను సహించిన దేవుడు నాయన, నీ స్వరూపంలో మమ్మల్ని రూపించిన దేవుడు నాయన. కష్టాలు వచ్చాయని, శ్రమలు వచ్చాయని, నిందలు వచ్చాయని, అవమానాలు వచ్చాయని మేము కుంగిపోయి నాయన ఈ లోకంలో నా తండ్రి నాయనా నా తండ్రి తొందరపాటు నిర్ణయాలతో మా యొక్క జీవితాలను ముగించిన వారిగా అనేక మంది జీవితాలు ఉంటున్నాయి ప్రభా. అలాంటి జీవితాలు ఎవ్వరికి మాకు లేకుండానట్లు సహాయం దయచే నా తండ్రి. నా పక్షమున కార్యములు చేస్తారు, నన్ను నిందించిన వారి నోట నుంచే నా తండ్రి ఘనపరిచేలాగా చేస్తారని ప్రభా ప్రతి ఒక్క హృదయాలు తెరవబట్టకు సహాయం దయచేయండి నాయన. దావీదు తగ్గించుకున్నాడయ్యా, దావీదును రాజుగా నియమించవయ్యా. నిందలు అవమానాలు సహించినప్పుడు ఘనముగా నా తండ్రి నిలబెట్టిన దేవుడు నా తండ్రి నీకు వందనాలు. నిన్ను నువ్వు ప్రభా ఈ లోకంలో ఎంతో తగ్గించుకున్నప్పుడు పునరుద్ధానుడై తిరిగి లేచావయ్యా మా కొరకు నా తండ్రి. నీ పునరుద్ధానమును మాకు ఇచ్చావు, నీ పరలోక వారసత్వం మాకు ఇచ్చిన దేవుడు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. ఈ లోకంలో నాయన మేము ఏపాటి వారము నాయన, అంతలో కనపడి అంతలో ఆవిరైపోయే జీవితాలు నాయన, క్షణమంగురం వంటి జీవితాలు ప్రభా, నీటి బుడగ వంటి మా జీవితాలు ప్రభా నాయన. మమ్ములను ఘన తండ్రి నీ నామాన్ని ఘనపరుచుకునే విధంగా మా జీవితాలను మార్చమని కోరుచున్నామయ్యా. నా తండ్రి, బిడ్డలు పుట్టట్లేదని నిందలతో అవమానాలతో ఏ తల్లి నా తండ్రి నాయన, ఏ బిడ్డ, ఏ చెల్లి, ఏ అక్క నా తండ్రి నాయన ఎంత వేదన చెందుతున్నారు ప్రభా. ఆ వేదనను ప్రభా నా తండ్రి ఎవరి నోట నా తండ్రి ఆ దూషణకరమైన మాటలు వచ్చాయో వారి నోట వారిని ఘనపరచుటకు సహాయం దయచేయండి. నీ దేవుడు గొప్పవాడని ప్రభు ఈ కార్యము చేశాడనే మనసును నా తండ్రి వారి పట్ల కార్యములు జరిగించులాగానే సహాయం దయచేయండి నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన. మా యొక్క తండ్రి తమ్ముడు వివాహంలో నువ్వు అలాంటి అద్భుతం చేసిన దేవుడు నాయన. నా తండ్రి వివాహానికి అన్నీ సిద్ధమైపోయినప్పుడు శోధకుడు నా తండ్రి నాయన గతము నా తండ్రి వివాహానికి ముందుగా నా తండ్రి బయలుపరిచావయ్యా. నా తండ్రి వివాహంలో ఏదో ప్రమాదం జరగబోతున్నది, అపవాది గలిబిడిలు పెడుతుందని ప్రభా ఎంతో నీ సన్నిధిలో కనిపెట్టినవయ్యా. కుంగిపోక నా తండ్రి సన్నిధిలో కనిపెట్టినప్పుడు ప్రభా మరణాపాయం నుంచి నా తండ్రి యాక్సిడెంట్ నుంచి నువ్వు కాపాడిన దేవుడు ప్రభా. నా తండ్రి అన్యజనుల నోటను ప్రభా నీ ఘనమైన నామాన్ని ఘనపరుచుకున్నట్లుగా అక్కడ కార్యము జరిగించి వివాహం ఘనంగా జరుగుటకు సహాయం దయచేసావు. అలాగా మా పట్ల అనేక అద్భుతాలు చేయగలిగిన దేవుడు నాయన. మీ దేవుడు గొప్పవాడు కాబట్టే మీ కుటుంబం ఈరోజు శుభకార్యము జరుగుతున్నదని మాట్లాడి ఉన్నారయ్యా. అలాగా ఏ బిడ్డలైతే నిందలతో అవమానాలతో నా తండ్రి బాధపడుచున్నారు వారందరి నోటన ప్రభా నా తండ్రి గొప్పవాడని ఘనపరచుట మేము చూడాలయ్యా. నా తండ్రి నువ్వు నమ్మిన దేవుడు గొప్పవాడని నమ్మిన నా తండ్రి వినగల చెవులు గ్రహించగల ఆత్మను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. మా పట్ల చేసిన అద్భుతాలను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పయ్యా. నాయన మా కుటుంబాల్లో చేసిన కార్యాలు ఎన్నో ప్రభా నా తండ్రి. అలాగా నువ్వు చేసిన ఉపకారములు మేలును మరువకుండా నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు ప్రతి ఒక్క బిడ్డలు అర్పించే వారిగా, ఏ బిడ్డల నోట నా తండ్రి నిందించుతారో, అవమానించారో, హేళన చేశారు వారి నోట నుంచే ఒక గొప్ప ఘనతను నా తండ్రి నువ్వు పొందుకుంటావని ప్రభు ఈరోజు వాగ్దానం చేస్తున్నావు. ప్రతి బిడ్డలకు ఆ వాగ్దానము నా తండ్రి వారి కుటుంబాల్లో స్వతంత్రించుకోవాలంటే శ్రమ వచ్చినప్పుడు నా తండ్రి కృంగిపోవద్దన్నయ్య అన్నావు ప్రభా. శ్రమలో ఉన్న వారి కోసం మొర్రపెట్టమన్నావు ప్రభా నా తండ్రి. అప్పుడు నువ్వు అద్భుతములు ఆశ్చర్యములు చూడగలవు నా తండ్రి అని మాట్లాడుచున్న దేవుడు నాయన. మమ్మల్ని అందరినీ అట్టి స్థితిలో నడిపించి మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండండి. ఎవరి కుటుంబాలు ఏ అవసరత ఉన్నదో మాకు తెలియదు కానీ ప్రభా, ఏ బిడ్డలు ఏ నిందలు అవమానాలు ఎదుర్కొంటున్నారో మాకు తెలియదు ప్రభా, ఏ అవసరతలు ఉన్నాయో మాకు తెలియదు కానీ ప్రతి బిడ్డల పక్షాన కార్యము జరిగిస్తామని
నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్.